karimnagar లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా వంగళ సంతోష్ రెడ్డి, ఒంటెల అనిల్ కుమార్ రెడ్డిలను ఎంపిక చేశారు. నగరంలో నిర్వహించిన సంస్థాపన వేడుకలకు ముఖ్య అతిథిగా Lions Club council chairman Hanumandla Rajureddy హాజరై మాట్లాడారు. లయన్స్ క్లబ్ సేవల్లో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో 365 రోజులు ఉచిత అల్పాహారం, మధ్యాహ్న భోజనం పేదలకు అందిస్తున్నామని గుర్తు చేశారు. అనాథ వృద్ధాశ్రమాల్లో పండ్లు, దుస్తులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. సామాజిక సేవా కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సింహరాజు, కోదండరాం, రమణారెడ్డి, వలిటి శ్రీనివాసరావు, సామ రాజేంద్ర ప్రసాద్, కొండా రాంబాబు, గాలిపల్లి వెంకట్, విష్ణువర్ధన్ రెడ్డి, తిరుమలేష్ తదితరులు పాల్గొన్నారు.
karimnagar బాలాజీనగర్ 11 సంవత్సరాల క్రితం ఏర్పడి వారు 7 సంవత్సరాల క్రితం విస్తరించినటువంటి శ్రీనిధి క్లబ్బు, ఈ రెండు క్లబ్లు కూడా నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం ఈరోజు చాలా ఆహ్లాదకరంగా విజయవంతంగా చేసుకోవడం జరిగింది. గత 11 సంవత్సరాలు కూడా బాలాజీనగర్ ఆధ్వర్యంలో చాలా చక్కని సేవా కార్యక్రమాలు ఈ మన karimnagar ప్రాంతంలో కాకుండా చుట్టూ ప్రాంతాల్లో కూడా నిర్వహించి మన మల్టిపుల్ అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని క్లబ్లలో కూడా ఉత్తమ క్లబ్గా కూడా మనం ఈ సేవలు అందిస్తున్నటువంటి club Lions Club of Balajinagar. అలాగే ఈ నూతన కార్యవర్గ సభ్యులు కూడా రాబోయే రోజుల్లో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. ఈ రెండు నూతన కార్యవర్గాలను కూడా ఈరోజు ప్రతిష్టాపన అంటే ఇన్స్టాలేషన్ అంటాం, ఆ ఇన్స్టాలేషన్ కార్యక్రమాన్ని నాకు బాధ్యతను అప్పగించినటువంటి క్లబ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.